కర్నూలు జిల్లా వాల్మీకి ఉద్యోగస్తుల సంఘం జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈ మధ్యన జరిగిన గత 2-3 రోజుల క్రితం డిస్ట్రిక్ట్ పంచాయతీరాజ్ ఆఫీసర్ నాగరాజు నాయుడు గారిని మాజీ ఎమ్మెల్యే గారు, తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అనుచితమైన వ్యాఖ్యలు చేస్తూ ఆయన నోటుకొచ్చినట్టు మాట్లాడడం జరిగింది. దీన్ని ఉద్యోగుల సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏదైనా అధికారి తప్పు చేసి ఉంటే శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి తప్ప ఆయన నోటుకొచ్చి మాట్లాడము, నోటుకొచ్చినట్టు మాట్లాడము తగదు. తర్వాత ఇంకోటి, ఈ విషయంపై పంచాయతీరాజ్ శాఖ మంత్రి, డిప్యూటీ సీఎం గారు తీవ్రంగా స్పందించి ఆయనపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఉద్యోగుల సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
మీకందరు కూడా తెలిసిన విషయమే, మొన్న అనంతపూర్లో రెండు వాక్యాలు చాలా బాధాకరమైనటువంటివి. అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అనేది ఒకటి ఉందా, లేకపోతే రౌడీల రాజ్యం వెళ్తున్నారా అని నా సంఘ తరపున నేను వాళ్ళని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. అయితే ఇంకొక విషయం ఏమిటంటే, మేము డిమాండ్ చేసేది ఏమిటంటే, ఆయన ఎప్పుడైతే డిపిఓ గారిని దుర్భాషలాడినారో ఆయన పైన కేసు పెట్టాలి, అవసరమైతే కేసులలో పెట్టాలి. ఆయనను మళ్ళీ ఏ యొక్క అధికారి పైన పోకుండా అనేటువంటి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను.
ఉద్యోగుల సంఘం తరఫున జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, డిపిఓ గారు నాగరాజు నాయుడు గారిని అసభ్య పదజాలం వాడినందుకు తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇదే పరిస్థితుల్లో మేము, ఎందుకంటే మాకు మొదటి కోరిక ఉన్నటువంటిది మమ్మల్ని షెడ్యూల్ ట్రైబ్ నుంచి డినోటెడ్ ట్రైబ్గా, డినోటెడ్ నుంచి బీసీలుగా మార్చడం వల్ల అంత ధైర్యంగా, అంత చులకనగా మా మీదకి వస్తున్నారు. అదే మాకు వాల్మీకులకు ఎస్టీ షెడ్యూల్ ట్రైబ్ కానీ ఇచ్చి ఉండింటే గిన మా మీద అట్లా దుర్భాషలాడేటువంటి అగ్రవర్ణాల వాళ్ళు ఒంటికాల మీద లేచి రావడం అనేది చాలా హాస్య బాధాకరమైనటువంటి విషయము. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని, ముఖ్యమంత్రి గారిని, మొత్తం యావత్ అధికార పక్షాన్ని మేము మా వాల్మీకులను బోయెస్టీలుగా గుర్తించి మమ్మల్ని అగ్రవర్ణాల దాడి నుంచి కాపాడవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము.
రైట్. నా పేరు బి సుధాకర్ బాబు, వాల్మీకి బోయ ఉద్యోగుల సంఘం కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శిని. మరి ఇటీవల అనంతపురం జిల్లాలో నాగరాజు నాయుడు గారి పైన అక్కడి ఎమ్మెల్యే అయిన జేసీ ప్రభాకర్ రెడ్డి గారు దుర్భాషలాడడం నిజంగా గర్హనీయం. మరి నాగరాజు నాయుడు గారు మన కర్నూలు జిల్లాలో ఎంతో నిజాయితీగా పనిచేసి మంచి పేరు తెచ్చుకొని అక్కడికి బదిలీపై వెళ్ళడం జరిగింది. మరి అట్లాంటి వ్యక్తిని ఈ విధంగా అనడం నిజంగా ప్రభుత్వానికి ఇది సిగ్గుచేటు. మరి ఈ విధంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చినప్పుడు ఆ ఎమ్మెల్యే పైన క్రమశిక్షణా చర్యలు తీసుకోవడము లేదా ఆయన చేత ఆ అధికారికి క్షమాపణలు చెప్పించడము చేయాల్సిన బాధ్యత తక్షణం ప్రభుత్వం మీద ఉంది.